దేవుని గుళ్ళే జ్వరపడి సొమ్ములు ఎత్తుకపోయాంగా చూసినాము, డబ్బులు ఎత్తుకపోయాంగా చూసినాం, కానీ పాడైపోను గీ వేషం కూడా వేయంగా ఇప్పుడు కొత్తగా చూస్తున్నాం అనుకొస్తుర్రులా చుట్టుపక్కల జనాలు. ఏం చేసిందో చూద్దాం పారి. ఈ దొంగలు పాడైపోను, డబ్బులున్నాయి ఎత్తుకపోయారు అన్నట్టు కాదు, సొమ్ములు ఉన్నాయి ఎత్తుకపోయారు అన్నట్టు కాదు. పాపం పోయి పోయి ఆంజనేయ స్వామి గుడి దగ్గరనే గీ ఒంటె మీద పడ్డాదుల్లా ఈ దొంగల కన్ను నీ అంజారం పాడువాడ. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలము రుద్రారం గ్రామంలో వీరాంజనేయ స్వామి దేవస్థానం కాడ ఉన్న ఒంటె విగ్రహాన్ని ధ్వంసం చేసిరటనుల్లా ఈ దొంగ దగులుబాజీ పట్టేవాసి గాళ్ళు. ఇక చూడు ఈ రకంగా మతకల్లో వాళ్ళు లేపుకుంటా ఎంతమంది మరి ఉరి పెడతారు, ఎంతమందికి పంచాయతీ పెడతారు. ఇగో ఈ రకంగా సిక్కులు తెచ్చి పెడతారు కొంతమంది. ఇక మంచిగున్న వాళ్ళకు మరి పంచాయతీ రావంటే ఎందుకు రావు? దేవుని ముందర ఉన్న ఒంటె విగ్రహాన్ని ఇట్లా ధ్వంసం చేసిరంటే ఇక మరి రేపు రేపు ఇంకేం చేస్తారు, ఏంది ఏం కథ అనేది స్థానికులు ఒకటే గుర్రు గుర్రు మీద ఉండరట. చూడాలి మరి ఈ పంచాయతీ ఈడవాడి ఆడవాడి ఎందాక పోతుందో ఏడి దాకా పోతుందో అని ఎదురు చూస్తూ ఉన్నారట చుట్టుపక్కల ఊరోళ్ళు. అమ్మలక్కలకు చంద్రబాబు నాయుడు మంచి శుభవార్త పట్టుకొచ్చిండట. ఇక ఈ మధ్యన సోషల్ మీడియాలో చెక్కలు కొడుతుందట ఈ ముచ్చట. మరి ఏ ముచ్చటో ఏంది ఏం కథ అంటే ఇందాం పారి.